ఒక కోడి కోసం వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పిన, వాడైనా అయ్యానన్నాడు. మనం ఎటు లెఫ్ట్ కదా, మళ్ళా ఇదే కదా. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను మేడారంలో ఉన్నా. ఈ మేడారంలో ఎప్పుడు ఎదురవ్వని ఒక అనుభవం, విచిత్రమైన అనుభవం నాకు ఎదురైంది. అదేంటంటే, ఒక గంట నుంచి ఎప్పుడు తిరగని రోడ్లు, మేడారంలో నేను ఎప్పుడు తిరగని రోడ్లు ఈరోజు తిరుగుతున్నా. ఎందుకంటే ఒక కోడిని కొందామని. ఈ కోడిని కొనడానికి దాదాపుగా గంట దాటిందబ్బా. గంట పైనుంచి కోడి కోసం తిరుగుతున్నాం, కానీ ఒక్క దగ్గర కూడా కోడి దొరకలేదు. మేము ఎప్పుడు వచ్చినా కానీ బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటాం, స్టే చేస్తాము. పనులన్నీ అయిపోతే అక్కడే మాకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఈసారి కూడా అక్కడే స్టే చేస్తున్నాం. కానీ మేమున్న ఏరియాలో కోడి లేదు, ఎక్కడో దూరంలో ఉందంటే దాదాపుగా ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది కావచ్చు బహుశా. ఈ ఐదు కిలోమీటర్లు కోడి కోసం మేము అయినా కానీ మాకు కోడి దొరకలేదు. పబ్లిక్ విపరీతమైన పబ్లిక్, ఈ జనం అసలు ఎంతమంది జనాలు ఉన్నారో అసలు. ప్రజెంట్ ఇక్కడ సెవెన్ హండ్రెడ్ నడుస్తుంది కోడి. తిరుగుతా అంటే ఒక చోట కనబడింది, ఒకటే కోడి ఉంది షాప్లో. అది అబ్బా అని అడిగిన, థౌజండ్ రూపీస్ ఇస్తానన్న, వాడు ఇయ్యనన్నాడు. అది మాకే కావాలన్నా ఇవ్వను, నువ్వు వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా ఇయ్యనన్నాడు. అదే పరిస్థితి ఈసారి మేడారంలో కోళ్ళ విషయంలో ఇలాంటి పరిస్థితి ఎదురైంది మాకు. Okay, bye friends.